జనగామ జిల్లా Palakurthi మండలంలోని కొండాపురం గ్రామ పంచాయతీలో జరిగే సర్పంచ్ ఎన్నికల్లో తన కత్తెర గుర్తుకు ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి లావుడియా బాలాజీ తండా ప్రజలకు విజ్ఞప్తి చేశారు. ఎస్టీ సెల్ మండలం అధ్యక్షులు లావుడియా భాస్కర్ తో కలిసి ఆయన మాట్లాడుతూ స్థానిక ఎమ్మెల్యే మామిడాల యశస్విని రెడ్డి తాండాలో 70 లక్షలతో సీసీ రోడ్లు, 30 డబుల్ బెడ్రూమ్ ఇండ్లు మంజూరు చేసినట్లు చెప్పారు. సేవాలాల్ గుడి నిర్మాణానికి 5 లక్షల రూపాయల విలువ గల 3 గుంటల వ్యవసాయ భూమిని ఉచితంగా ఇచ్చినట్లు తెలిపారు. తెలంగాణ రాష్ట్రంలో 2 విడతల్లో జరిగిన పంచాయతీ ఎన్నికల్లో కాంగ్రెస్ జోరు సాగిందని, మూడో విడత జరిగే ఎన్నికల్లో కూడా తమ పార్టీ బలపరిచిన అభ్యర్థులను ప్రజలు ఓటు వేసి అఖండ మెజారిటీ ఇవ్వాలని కోరారు. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు గెలిపిస్తే గ్రామాలు అభివృద్ధి చెందుతాయని ఎస్టీ సెల్ మండల అధ్యక్షులు భాస్కర్ అన్నారు. ఎమ్మెల్యేగా యశస్విని రెడ్డి ఎమ్మెల్యే అయ్యాక గ్రామాలను అభివృద్ధి పరుస్తున్నట్లు చెప్పారు.
బాలాజీ, కొండాపురం గ్రామంకి నాకు ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి టికెట్కు ధన్యవాదాలు. ఇంకా నేను చేసే పనులు, ఈ 2 సంవత్సరాల క్రితంలో చేసిన పనులు, అభివృద్ధులు, మంచి పనులు చేస్తున్నాం. మేడంతో మంచి పని చేయిస్తా, తండా గురించి అభివృద్ధి చేస్తా. ఇదివరకు తండకు సేవాలాల్ గుడి గురించి 3 గుంటల భూమి ఇచ్చిన, దాంట్లో గుడి కట్టించిన, పండుగ చేయించిన, మంచి పనులు చేయించిన, ఇంకా అభివృద్ధి చేస్తా. మేడంతో మంచి పని చేయించి తెప్పించి చేయిస్తా. నాకు గ్రామం నుంచి భారీ మెజార్టీతోటి కత్తెర గుర్తుకు ఓటేసి భారీ మెజార్టీతో గెలిపియండి.
రేపు జరగబోయే ఎలక్షన్లో మా అభ్యర్థి లావుడియా బాలాజీ నాయక్ గారికి కత్తెర గుర్తుకు ఓటేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలి. ఎందుకంటే గత ప్రభుత్వం 10 సంవత్సరాల నుండి ఉన్నటువంటి ప్రభుత్వంలో ఈ విలేజ్కి ఒక్క రోడ్డు చక్కగా వేయనటువంటి పరిస్థితి ఉండే. ఎమ్మెల్యే గారు గెలిచిన తర్వాత 2 సంవత్సరాల నుండి మాకు ఇక్కడ 75 లక్షలు సీసీ రోడ్డు వేయడం జరిగింది. సేవాలాల్ టెంపుల్కి ఒక 10 లక్షల రూపాయలు నిధులు తేయడం జరిగింది. మరియు కరెంట్ సమస్యలు ఉన్నటువంటి కరెంట్ సమస్యలు కొంత పరిష్కరించడం జరిగింది. మా విలేజ్కు 10 సంవత్సరాల నుండి ఒక డబుల్ బెడ్రూమ్ ఇల్లు రాకపాయే. ఇప్పుడు ఎమ్మెల్యే గారు మా సహకారంతో 18 మన ఇందిరమ్మ ఇల్లు తేవడం జరిగింది. మీరు ఒకసారి గ్రామ ప్రజలు ఆలోచించాల్సింది ఒకటి, మన తండకు మనం ఏం ఆశించకుండా 3 గుంటలు ఇచ్చినటువంటి లావుడియా బాలాజీ అన్న గారికి నేను దయచేసి మీకు అందరికీ పాదాభివందనాలు చేసుకుంటున్నా. ఆయనకు ఏం ఆశించకుండా మనకు 3 గుంటలు ఇచ్చిందంటే రేపు గెలిపిస్తే ఇంకా ఎన్ని అభివృద్ధి పనులు చేస్తాడో ఒకసారి ఆలోచించండి. ఇవాళ 10 సంవత్సరాలు చేసినటువంటి నాయకులు మీ ఇంటికి వస్తుండు, కాలు పడుతురు. ఈ కాలు బట్టి ఇవాళ కాలు మొక్కుతాడు, రేపు అదే కాలు మీ మేడ మీద వేస్తాడు. దయచేసి మీరు ఆలోచించి రేపు జరగబోయే ఓటింగ్లో మీరందరూ పాల్గొని మెజార్టీ అంటే అత్యధిక మెజార్టీతో గెలిపించాలని నా పెద్ద తండ గ్రామ ప్రజలకి, అక్కలకు, చెల్లెలకు, అవ్వలకు అందరికీ నా అందరి పాదాభివందనలు చేసుకుంటున్నాను. మంచి అభ్యర్థి గెలిపియండి, అభివృద్ధి చేసి చూపిస్తాడు. ఒక్క అవకాశం ఇవ్వండి. ఈ అవకాశానికి మేము ఇంకో 5 సంవత్సరాలల్లా ఈ విలేజీ విజన్ 2030కి తీసుకెళ్తాం. ఈ తప్పకుండా గ్యారంటీ. ఇది మమ్మల్ని నమ్మండి, నమ్మి మాకు ఒక్క అవకాశం ఇవ్వాలని మీకు అందరికీ కోరుకుంటున్నా.
జై జై కాంగ్రెస్.
జై జై కత్తెర గుర్తుకే.
యశస్వి రెడ్డి గారు మన ఓటు.